పలమనేరు పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో దైనందిన కార్యక్రమాల నిర్వహణకు బెంచీల కొరత తీవ్రంగా ఉన్నట్లు గుర్తించిన ఓ విలేకరి స్థానిక ఆర్యవైశ్య మండలిని కలిసి వారికి ఇక్కడి పరిస్థితిని వివరించి వారి నుండి విరాళంగా ఆరు స్టీల్ బెంచీలను సేకరించడానికి చేసిన కృషి ఫలితంగా పలమనేరు పట్టణ వాసవి క్లబ్ వనితా సభ్యులు ముప్పై వేల రూపాయల నిధులను సమకూర్చి ఆరు స్టీల్ బెంచీలను కొనుగోలు చేసి ఆర్యవైశ్య ప్రముఖుల సమక్షంలో ఆసుపత్రి వైద్యులకు అందజేశారు. తమ సామాజిక సేవ మరియు సంక్షేమ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే వాసవి క్లబ్ వనితా సభ్యులు సమాజ సేవలో కూడా తమ వంతు పాత్రను పోషించడం ఎంతో గర్వకారణంగా ఉందని ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ మమతారాణి తెలియజేశారు. ఇక్కడి దుస్థితిని గుర్తించి ఈ సమస్యను వాసవి క్లబ్ వనితా వారి దృష్టికి తీసుకువెళ్లి బెంచీలు సమకూర్చడానికి కృషి చేసిన విలేకరిని వైద్యురాలు అభినందిస్తూ, ఇటువంటి వితరణ కార్యక్రమానికి ముందుకొచ్చిన ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యులను ఆమె అభినందించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ వనితా సభ్యులతో పాటు ఆర్యవైశ్య ప్రముఖులు శ్రీపురం సీతారామయ్య, ఎల్లంపల్లి నరేంద్ర, సునీల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ వితరణ కార్యక్రమానికి తోడ్పాటును అందించిన ఆర్యవైశ్య ప్రముఖులను, వాసవి క్లబ్ వనితా సభ్యులను ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది దుస్సాలువాలు కప్పి సత్కరించారు.